నేను ఇలా చెప్పానని ఎవరు తప్పుగా అనుకోవద్దు. అది ఒక న్యూస్ ఛానల్లో జరిగింది చూసి చెప్తున్నా. సంధ్యారాణి అక్కట ఆ మేడం ఎవరో సూపర్గా ఉన్నారు. మంచి సాంప్రదాయంగా చీర కట్టుబొట్టు, మనిషి కూడా చక్కగా చూడముచ్చటగా ఉన్నారు. ఆవిడ్ని ఒక న్యూస్ ఛానల్లో పిలిచారు మాట్లాడటానికి. పిలిచినప్పుడు ఇంకో ఆయన వచ్చారు. ఏయ్ ఎవరు మీరు, అనసూయని పట్టుకుని ఏది పడితే అది అంటున్నారు, చక్కగా ఆవిడ బట్టలు ఆవిడ ఇష్టం వేసుకునివ్వండి అంటే అక్కడ ఉన్న న్యూస్ అతను అన్నాడు, ఏం సార్ మీరు ఎందుకు ఆవిడని పొగుడుతున్నారు, ఆవిడ అభిమానయ్యా, ఏమవుతుంది ఆవిడ అందంగా బట్టలు వేసుకోకపోతే ఎట్లా, అందరూ కొంతమంది మొహం చూస్తారు, కొంతమంది నడుము చూస్తారు, బాగుంటుంది అది ఇది, అయినా ఇప్పుడు రోజుల్లో అవన్నీ ఉన్నాయా, ఈవిడ ఎందుకు అలా మాట్లాడుతుంది సంధ్యారాణక్క, ఆడవాళ్ళు మగవాళ్ళు సమానం ఏమనుకుంటున్నారు, ఆవిడ బట్టలు ఆవిడ వేసుకుంటుంది, ఆవిడ స్వేచ్ఛ, తిరగనివ్వండి ఆవిడ రోడ్డు మీద, మీరు కనుక ఇంకోసారి ఆవిడ బట్టల విషయంలో కల్పించుకున్నారంటే బాగుండదు అని చెప్తాడు ఆయన. అయితే ఆడవాళ్ళు మగవాళ్ళు సమానమా, ఎవడయ్యా ఏడకెళ్ళి వచ్చినావు నువ్వు, ఏముంది నీ పద్ధతి, అయితే ఓ పని చేయి, నువ్వు ఇక్కడ టాయిలెట్ పోయి రోడ్డు మీద, అప్పుడు వచ్చి అనసూయ దాన్ని పోయి మనం రోడ్డు మీద చూస్తాను, ఏంటో సమానం మగవాళ్ళతో సమానం ఆడవాళ్ళు, మగవాళ్ళతో సమానం ఆడవాళ్ళు అంతరిక్షంలో పోయి వచ్చారని చెప్తున్నారుగా, నువ్వు రోడ్డు మీద పోయి అది వచ్చి పోస్తుందా అనసూయ, దాన్ని పోయి మనం దేంట్లో సమానమయ్యా ఆడవాళ్ళు, ఎక్కడ బట్టలు వేసుకోవాలి అక్కడ వేసుకోవాలి, నీ వృత్తి అంటే సినిమాల్లో వేసుకో, రోడ్డు మీద మనకు పీలికల బట్టలు వేసుకొచ్చామంటే నీకు బాగుండదు అని చెప్తుంటే నువ్వు వచ్చి అనసూయ వేసుకుంటే తప్పేంటి, మగాళ్ళతో సమానం ఆడవాళ్ళు అని చెప్తావా, నువ్వెవడు చెప్తాక మా ఆడవాళ్ళ గురించి, నీకేంటి సంబంధం, నువ్వు పోయి ఇక్కడ అనసూయను కూడా వచ్చి పోయి మన రోడ్డు మీద అని దెబ్బలు ఆడుకుంటున్నారు అందరు కూర్చుని. నాకు మాత్రం చాలా మంచిగా అనిపించింది ఈ సంధ్యారాణి అక్క ఎవరో కానీ సూపర్ సూపర్ ఉమెన్. ఎందుకంటే ఆడవాళ్ళు బట్టలు ఏవి ఎక్కడ వేసుకోవాలో అక్కడ వేసుకోవాలి, ఒకళ్ళని చూసి నేర్చుకోవడం, ఒకళ్ళని చూసి పద్ధతులు మార్చుకోవడం, రానున్న జనరేషన్ పిల్లలకి ఏం నేర్పిస్తున్నారు సమాజంలో వీళ్ళకి. అందుకని శివాజీ గారు అన్న దాంట్లో తప్పేం లేదు, వీళ్ళని అనాల్సిందే.